అందరికీ నమస్కారం. Welcome to many in one channel. ఈరోజు మనం ఒక మంచి వినాయకుడి గొప్పదైన కథ గురించి అయితే తెలుసుకుందాం. వినాయకుడు అంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందు అహంకారాన్ని ప్రదర్శిస్తే, తన హోదాని చూపించి చిన్నబుచ్చాలనుకుంటే మాత్రం ఏం చేస్తాడో ఈ కథని మనం విందాం. సంపదకు అధిపతి అయిన కుబేరునికి ఒకసారి తన వైభోగాన్నంతా దేవతలకు ప్రదర్శించాలనుకున్నాడు. అలాంటి కోరిక మొదలైంది. అందుకోసం అంగరంగ వైభవంగా ఒక విందుని ఏర్పాటు చేశాడు. దానికి ముక్కోటి దేవతలను పిలవడం మొదలుపెట్టాడు. అలా శివుణ్ణి కూడా తన విందుకి ఆహ్వానించేందుకు కైలాసానికి చేరుకున్నాడు కుబేరుడు. అక్కడ కొలువై ఉన్న శివపార్వతులను దర్శించుకొని వారిని తన విందుకి రమ్మని ఆహ్వానించాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరు గమనించిన శివపార్వతులకు అతని ఆహ్వానం వెనుక ఉన్న దర్పం అర్థం అయ్యింది. నీ విందుకి రావాలనే ఉంది, కానీ బహుశా వీలు పడకపోవచ్చు. అందుకని మాకు బదులుగా మా కుమారుడు వినాయకుడిని పంపుతాము అన్నాడు పరమేశ్వరుడు. ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశ చెందిన గణేశుడు కూడా శివుని ప్రతినిధే కాబట్టి ఆయన ముందు తన అలకాపురి వైభవాన్నంతా ప్రదర్శించాలనుకున్నాడు. విందు రోజు రానే వచ్చింది. ఒక్కొక్కరుగా దేవతలంతా కుబేరుణ్ణి రాజధాని అలకాపురికి చేరుకున్నారంట. వారి వారికి తన రాజ్యంలోని సంపదనంతా చూపించి మురిసిపోతున్నాడు కుబేరుడు. ఆ సమయంలో గణేశుడు అలకాపురిలో ప్రవేశించాడు. గణేశుణ్ణి చూసి కుబేరుడు ఆయనను సకల మర్యాదలతో ఆహ్వానించి తానే దగ్గరుండి మరీ తన వైభవాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఇంతలో వింత విందు మొదలయ్యింది. విందు కోసం తయారు చేసిన వందలాది భక్ష్యాలను చూడటంతోటే ఆహ్వానితులు కడుపు నిండిపోతుంది. వినాయకుడు మాత్రం తన ముందున్న ఆహారాన్ని చిటికెలో పూర్తి చేసేశాడు. ఆపై తనకి ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచే అంతలోపు ఆరగించడం మొదలుపెట్టాడు. వినాయకుడికి మరింత ఆహారాన్ని అందించేందుకు సేవకులంతా అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. వందలాది మంది కోసం వండిన ఆహారమంతా వినాయకుడు ఆకలిని తీర్చలేకపోతుంది. రాజ్యంలో ఎక్కడెక్కడ ఉన్న ఆహారాన్ని తీసుకువచ్చి వడ్డించినా ఉపయోగం లేకుండా పోయింది.
ముక్కోటి దేవతల సాక్షిగా కుబేరుడు వినాయకుని ఆకలిని తీర్చలేక ని నిస్సహాయంగా నిలిచి ఉండిపోయాడు. ఆకలి తీరని వినాయకుడు మాత్రం తన ముందు ఏది కనిపిస్తే దాన్ని గటుక్కుమని మింగేయడం మొదలుపెట్టాడు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుని ఆకలికి ఆహుతైపోయేలాగా ఉంది అని అర్థమవుతుంది కుబేరుడికి. వెంటనే పరుగులెత్తుకుంటూ కైలాసానికి చేరుకున్నాడు కుబేరుడు. జరిగిందంతా శివునికి వివరించి శరణు వేడుకున్నాడు. నాకు బుద్ధి వచ్చింది. ముల్లోకాలకు అధిపతి అయినా నీ ముందు నా దర్పాన్ని ప్రదర్శించాలనుకున్నాను. ఇప్పుడు నా అస్తిత్వానికి ముప్పు వచ్చింది. దయ ఉంచి నన్ను రక్షించు అంటూ సాగిలపడిపోయాడు కుబేరుడు. కుబేరుని బేల మాటలు విన్న శివుడు చిరునవ్వుతో భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులను గణేశునికి అర్పించిన అతని ఆకలి తీరుతుంది. దర్పంతో తన కడుపు నింపాలనుకుంటే మాత్రం సాధ్యం కాదు అంటూ ఒక గుప్పెడు మెతుకులను ఆయన చేతిలో వేశాడు. పరమేశ్వరుడు అందించిన ఆ గుప్పెడు మెతుకులను చేత పట్టుకొని పరుగు పరుగున అలకాపురికి చేరుకున్నాడు కుబేరుడు. అక్కడ తన ఆకలితో ఏకంగా అలకాపురినే భక్షించేందుకు సిద్ధంగా ఉన్న వినాయకుడి చేతులు జోడించి శివుడు అందించిన గుప్పెడు మెతుకులను ప్రసాదంగా అర్పించాడు కుబేరుడు. ఆ గుప్పెడు మెతుకులతో వినాయకుని ఆకలి తీరిపోయింది. గణేశుని ఆకలితో చిన్న భి చిన్న భిన్నమైన తన రాజ్యాన్ని, చిన్నబోయిన పరవారాన్ని చూసుకొని కుబేరుడు స్థానవై ఉండిపోయాడు. వినాయకుడు మాత్రం బొజ్జను తడుముకుంటూ చిరునవ్వుతో కైలాసానికి బయలుదేరాడు. ఎంతటి వారికైనా గర్వం పనికిరాదన్న నీతి ఈ కథలో కనిపిస్తుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితోనే ఆ గణపతిని మనము మనసారా పూజించి జయించాలని కూడా బోధన వినిపిస్తూ ఉంది. గణేశుడు భక్త సులభుడు. ఆయనను ప్రసన్నం చేసుకునేందుకు బంగారు పుష్పాలేమీ అవసరం లేదు. ఆ మాటకి వస్తే అసలు పుష్పాలే లేకున్నా పర్వాలేదు. ఒక నాలుగు రెబ్బల గరికను ఆయన పాదాల చెంత ఉంచితే మన మనసులోని కోరికలు నెరవేరుస్తాడు. గణేశునికి గరిక అంటే అంత ప్రీతి కాబట్టి ఆయనను దూర్వా గణపతి అని కూడా పిలవడం ఉంది. దూర్వాయుగ్మం అంటే గరిక కదా. వినాయకుడికి గరికకి మధ్య పొంతన కుదిరించేందుకు చాలా కథలే ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి మాత్రం ఇవి. ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పూర్వం యమధర్మరాజుకి అనలాసురుడు అనే పేరు గల కుమారుడు పుట్టాడు. అతను అగ్నిస్వరూపుడు. తన కంటికి ఎదురుగా వచ్చేసిన దేనినైనా బూడిద చేయగల సమర్థుడు. ఆ సామర్థ్యంతోనే అతనిలో రాక్షస సంవృత్తికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఒకసారి ఏకంగా ఆ స్వర్గలోకాన్నే బూడిద చేసేందుకు బయలుదేరాడు. అనలాసురుడు బారి నుంచి తప్పించుకునేందుకు మార్గాలన్నీ మూసుకుపోగా దేవేంద్రుడు వినాయకుడిని శరణు కోరాడు. తన తండ్రి పరమేశ్వరుడు సాక్షాత్తు గరళాన్ని మింగినట్లుగా వినాయకుడు ఆ అనలాసురుడిని ఒక ఉండలాగా చేసి మింగేశాడు. కానీ తన ఉదరంలోకి అంటే కడుపులోకి చేరిన అనలాసురుడిని అగ్నితత్వంతో విపరీతమైన తాపాన్ని అనుభవించాడు. ఎన్ని ఔషధాలు వాడినా ఆ తాపం తగ్గలేదు. చివరికి శివుని శివుని సలహా మేరకు ఇరవై ఒక్క గరికలను ఆయన శరీరం మీద కప్పడంతో ఆ తాపం తగ్గింది అని కూడా ఒక కథనం ఉంది. శివపార్వతులు ఒకనాడు సరదాగా పాచికలు ఆడుతున్నారు. వారి ఆటలకు న్యాయ నిర్ణేతగా ఎవరైనా ఉండాలన్న ప్రశ్న వచ్చినప్పుడు ఒక గరికతో బొమ్మను చేసి సాక్షాత్ సాక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఆ గరిక బొమ్మ ఎంతసేపు శివుని పక్షమే వహించడంతో కోపం వచ్చిన పార్వతీదేవి అతన్ని కుంటివాణ్ణి కమ్మని శపించింది. తన కుర్ర చేష్టలను మన్నించి శాప విమోచనం కలిగించమని ఆ గరిక బొమ్మ వేడుకోగా వినాయక చవితి నాడు అక్కడికి వచ్చే నాగకన్యల నుంచి గణేశుని పూజా విధానాన్ని తెలుసుకొని ఆచరిస్తే అతని అవిటితనం దూరమవుతుంది అన్నట్టు శాప విమోచనాన్ని కలిగించింది, ప్రసాదించింది పార్వతీదేవి. అప్పటి నుంచి గరిక గణేశుని పూజలో భాగమైందంట. ఔషధ తత్వం ఏంటి అంటే గణేశుని పూజలో వాడే పత్రిలో గరికకే అధిక ప్రాధాన్యం. కొందరైతే ఆయనకు వాడే ఏక విన్ వింశతి పత్రాలకు బదులుగా కేవలం గరికనే వాడుతారు. తమిళనాడులో వాడవాడలో కనిపించే గణేశుని ఆలయాలలో భక్తులు స్వామివారికి గరికనే అర్పిస్తారు. సాంప్రదాయ వైద్యంలో ఈ గరికకి ఉన్న ప్రాధాన్యత ఇంత అంత కాదు. గరికకు త్రిదోషాలను హరించే గుణం ఉందని ఆయుర్వేదం చెబుతుంది. రక్తస్రావాన్ని అరికట్టడంలో గరికకు సాటి లేదు. అందుకే దెబ్బలు తగిలినప్పుడు అప్పటికప్పుడు గరికను నూరి గాయానికి పట్టించేవారు పెద్దలు. మొత్తానికి గరిక ప్రకృతికి, నిరాడంబరతకు చిహ్నం. అందులోని ఔషధి గుణాలు జీవానికి చిహ్నం. అంతటి గరిక ఆ గణేశునికి చేరువ కావడంలో తప్పేముంది?
భోలాశంకరుడు కుమారుడైన గణేశుడు మనం భక్తి శ్రద్ధలతో ఏ, ఏ పూజ చేసినా ఎలా చేసినా చాలు, మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే తీరుస్తాడు. కాకపోతే ఆ పూజలో భక్తి శ్రద్ధ మాత్రం ఉండాల్సిందే. కాబట్టి మీరు కూడా మీ పూజని భక్తి శ్రద్ధలతో వినాయకుడికి పూజ చేసుకొని మీరు కోరుకున్న కోరికల్ని తీరవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel for more and regular updates. Thank you. Thank you so much.